నేను డాక్టర్ శ్రీనివాస్, ఇప్పుడు షాద్నగర్ టౌన్ ఐఎంఏ ప్రెసిడెంట్, ట్రెజరర్. అయితే ఈ షా ఇప్పుడు షాద్నగర్ కూడా చాలా డెవలప్ అవుతుంది. ఇంతకుముందు కంటే కూడా చాలా హాస్పిటల్స్ కొత్తగా వచ్చినాయి. అందులో క్రిటికల్ కేసెస్ని కూడా తీసుకొని మేనేజ్ చేసేయగలిగే కెపాసిటీ ఉన్న డాక్టర్స్ని పెట్టుకొని హాస్పిటల్స్ రన్ చేస్తున్నారు. సో అటువంటప్పుడు ఒక పేషెంట్ కష్టంతో వచ్చినప్పుడు, వెంటిలేటర్ చేయాల్సి వచ్చినప్పుడు, చేయగలిగే కెపాసిటీ ఉన్నప్పుడు వాళ్ళు వెంటిలేట్ చేసి అడ్మిట్ చేయడం జరిగింది. జరిగిన తర్వాత రెండు రోజుల తర్వాత వాళ్ళకి క్లియర్గా పేషెంట్ కండిషన్ ఎక్స్ప్లెయిన్ చేసిన వాళ్ళు అన్ని వీడియో కన్సెంట్, పేపర్ కన్సెంట్, వాళ్ళకి ప్రతిరోజు రోజుకి రెండు సార్లు మూడు సార్లు పేషెంట్ని చూపించి మాట్లాడించి ఆయన జనరల్ కండిషన్ని కూడా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. అయినప్పటికీ వాళ్ళ ఎఫోర్డబిలిటీ ఇష్యూ వల్ల పేషెంట్ని ఇక్కడ నుంచి ఆన్ వెంటిలేటర్ షిఫ్ట్ చేయడానికి వాళ్ళ అటెండర్స్కి చెప్పి అంబులెన్స్ కూడా అరేంజ్ చేయడం జరిగింది. దురదృష్టవశాత్తు ఆ మధ్యలో టైంలోనే పేషెంట్ అరెస్ట్ అయ్యి చనిపోవడం జరిగింది. టీం వాళ్ళు ప్రయత్నం చేశారు వాళ్ళు పేషెంట్ని రివైవ్ చేయడానికి, బట్ అది దురదృష్టవశాత్తు ఆ పేషెంట్ చనిపోవడం జరిగింది. అంటే ఐఎంఏ తరపుకెళ్ళి మేము ప్రజలందరినీ అట్లాగే వివిధ నాయకుల్ని అందరినీ కూడా, ప్రెస్ వాళ్ళని కూడా మేము రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, ప్రతి డాక్టర్ కూడా ప్రతి హాస్పిటల్లో కూడా ఎవరినైనా పేషెంట్ని కాపాడుకోవడానికి ప్రయత్నం చేస్తాం తప్పిస్తే మేము కంటి మీద కునుకు లేకుండా, మనసు ప్రశాంతంగా లేకుండా ప్రతి పేషెంట్కి ట్రీట్మెంట్ ఇచ్చి బతికించడానికి ప్రయత్నం చేస్తాం తప్పిస్తే చంపేయడానికి ప్రయత్నం చేయం. సో అటువంటి సందర్భంలో పేషెంట్ మంచిగున్న మంచిగా ఉన్నప్పుడేమో దేవుడు, పేషెంట్కి కష్టం వచ్చి చనిపోయినప్పుడు వైద్యుడు దేవుడు కాదు, రాక్షసుడు, దయ్యము, భూతం అని మాట్లాడటం సమంజసం కాదు. దయచేసి ప్రాణాలు అనేవి కాపాడడానికి ప్రయత్నం చేసే డాక్టర్ మీద ఈ రకంగా హాస్పిటల్ ముందు ధర్నాలు చేయడం, మమ్మల్ని మెంటల్గా హరాస్ చేయడం, రేపటి నాటికి ఇంకొక పేషెంట్ వచ్చినప్పుడు ఆయనకి ట్రీట్మెంట్ ఇవ్వాలన్న ధైర్యాన్ని కూడా మన మా మానసిక ధైర్యాన్ని కూడా క్షీణింపజేస్తున్నారు. అందరికీ ఐఎంఏ తరపు నుంచి మేము ప్రతి డాక్టర్ తరపు నుంచి కూడా రిక్వెస్ట్ చేసేది ఏంటంటే రిక్వెస్ట్ చేసేది ఏంటంటే ప్రతి ఒక్కరూ ఈ విషయాన్ని ఆలోచించాలి. మీకు కష్టంతో ఉన్నప్పుడు మేము సహాయం చేస్తాం. కొన్ని సందర్భాలలో డాక్టర్ దేవుడు అనేది పదము దయచేసి పక్కన పెట్టండి. దేవుళ్ళం మేము కాదు, మనుషులం. మేము ప్రాణాలని కాపాడడానికి ప్రయత్నం చేసేవాళ్ళం మాత్రమే. సో వందలో తొంభై తొమ్మిది శాతం మందికి కష్టం మేము మంచిగా చేస్తాము. ఒకటి నుంచి రెండు శాతం క ఎక్కువ కష్టం ఉన్నవాళ్ళు, మేము చేయలేని పరిస్థితిలో ఉన్నవాళ్ళు వివిధ కారణాల వల్ల చనిపోతే దాన్ని మమ్మల్ని బాధ్యులుగా, హాస్పిటల్లో ఉన్న స్టాఫ్ని బాధ్యులుగా, హాస్పిటల్ని బాధ్యులుగా చూడకూడదని మరొకసారి సవినయంగా మనవి చేస్తూ ప్రతి ఒక్కరికి మా ట్రీట్మెంట్కి సంబంధించి మీకు ఏమైనా అనుమానాలు ఉంటే మీరు ఎక్కడైనా కంప్లైంట్ చేసుకోవచ్చు, మా మీద కేసు పెట్టుకోవచ్చు, ఇంకేదైనా చేయొచ్చు. అంతేగాని పేషెంట్ చనిపోయిన ప్రతిసారి ప్రతి హాస్పిటల్ ముందు గొడవ చేసి మమ్మల్ని మానసికంగా హింసించడం, రేపటి నాటికి ఇంకొక పేషెంట్ వచ్చినప్పుడు ఆ పేషెంట్కి ట్రీట్మెంట్ ఇచ్చి ఇయ్యగలిగే మానసిక ధైర్యాన్ని చంపడం తప్పా కరెక్టా అనేది ప్రతి ఒక్కరు ఆలోచించాల్సిందిగా కోరుకుంటున్నాను. Thank you.